వినాయక చవితి వేడుకలు శ్రీ సిద్ధి విఘ్నేశ్వర స్వామి మందిరం వద్ద ఎంతో ఘనంగా జరిగాయి. గిరిరోడ్డులోని మందిరం వద్ద ఉదయం నుండి విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించారు.
స్థానిక బాలాజీరావుపేట గిరి రోడ్లోని శ్రీ సిద్ధి విఘ్నేశ్వర స్వామి మందిరం వద్ద చవితి ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. శనివారం ఉదయం నుండే విఘ్నేశ్వరునికి విశేష అభిషేకాలు, అలంకరణలు నిర్వహించగా పరిసర ప్రాంత భక్తులు తరలివచ్చి దర్శించుకున్నారు. ఆలయం వద్ద భక్తులకు స్వామివారి తీర్థప్రసాదాలు పంపిణీ చేశారు. జవ్వాది మల్లికార్జునరావు, జవ్వాది రమేషు, నోముల నాగరాజు, నోముల వెంకట్రావు తదితరులు పర్యవేక్షించారు.
గత ఇరవై సంవత్సరాల నుంచి శ్రీ సిద్ధి విఘ్నేశ్వర స్వామి మందిరం నందు ఉత్సవాలు జరుగుతున్నవి. ప్రజల సహకారంతో అన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయండి. ఈ ఒక్కరోజు జరిగిందండి మాది. అన్నదానం రేపు చేస్తామండి. రేపు అన్నదాన కార్యక్రమం అండి. ఇవాళ సాయంత్రం ఊరేగింపు కార్యక్రమం ఉంటుంది. ప్రజలు అందరు భక్తులు రావాల్సిందిగా కోరుచున్నాం.